అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవుల పాద పద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మనం ఈరోజు మాట్లాడుకునే అంశం ఏంటంటే, తల్లి గర్భంలో శిశువుకు ప్రాణం ఉందా అంటే ఆత్మజ్ఞానం ఆలోచన చేస్తూ శరీర జ్ఞానం ఆలోచన చేస్తూ ఈ రెండింటికి మధ్య మధ్య కొంత జ్ఞాన వివరం కలిగి ఉంటే కనుక కొంత మనం ఇక్కడ తల్లి గర్భంలో శిశువు ప్రాణం ఉందో లేదో తెలుసుకోవచ్చు. అంటే ఆలోచన చేస్తే కొంత మన జ్ఞాన వివరం అందుతుంది. తల్లి శరీరంలో ఉన్న ఆత్మ శిశువుని తయారు చేస్తుంది కాబట్టి అక్కడ ఇంకొక ఆత్మ రావడానికి ఇంకొకటి ఉండడానికి అవకాశమే లేదు. చాలామంది ఏమంటున్నారంటే తల్లి శరీరంలో ప్రాణం ఉంటే శిశువు తిరుగుతూ ఉంటాడు కదా అటు ఇటు అని. కుమ్మరోడు కూడా కుండలు తయారు చేసేటప్పుడు చుట్టూ పరిచించి అటు ఇటు ఇటు అటు తిప్పి చూసి జాగ్రత్తగా ప్రతిదీ లోపల బయట అన్ని సరి చేస్తూ ఉంటాడు. అట్లనే లోపల తండ్రి ఆత్మ ఉన్నాడు కాబట్టి తల్లి శరీరంలో ఆయన అటు ఇటు జీవన్ శిశువుని తిప్పి అన్ని సరి చేస్తూ ఉంటాడు. అది ఆత్మ పని. కానీ తల్లి శరీరంలో శిశువుకి ప్రాణము లేదు. అక్కడ ఓన్లీ స్త్రీ శరీరం ఆధారంగా తండ్రి అయిన ఆత్మ శరీరాన్ని మాత్రమే తయారు చేస్తాడు. ఒక్క ఒక కణము రెండుగా విభజించి ఆ రెండు నాలుగు నాలుగు ఎనిమిది ఇట్లా కణ విభజనలు జరుగుతూ లోపల ఎంతో పని ఉంది. అదంతా సైన్స్ కూడా కొంత తెలుసుకొని పట్టుకుంది. అది మనుషులు తయారు చేయలేరు. మనిషి శరీరాన్ని మనుషులు ఎవరు తయారు చేయలేరు. ఆత్మనే అది తయారు చేయగలదు. అది అది ఎట్లా చేస్తూ ఉన్నాడు, ఏంటిది, వెన్నుపూసలు ఎట్లా దాన్ని విడదీశాడు. పురుషుడు స్పర్మ్ కౌంట్ ఇస్తాడు కానీ వెన్నుపూస ఇయ్యలేడు, గుండె ఇయ్యలేడు, కిడ్నీలు ఇవ్వలేడు. తల్లి ఒక ఎగ్గు అంటే ఒక అండము ఇస్తుంది కానీ ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి, ఈ కళ్ళు ఇవన్నీ లోపల ఎవరు తయారు చేస్తున్నారు, ఎట్లా తయారు చేస్తున్నారు, కపాలం, ఎముకలు ఇవన్నీ ఆత్మకు ఆ జ్ఞానం ఉంది, ఆ తయారీ విధానం మనకు తెలుసు కాబట్టి లోపల ఆయన ఏదో చేస్తూ ఉన్నాడు. అది రహస్యము, గుట్టు. కానీ ఆత్మ తయారు చేస్తూ ఉన్నాడు అంటే అది చాలా గొప్ప రహస్యము. రెండోది, తల్లి శరీరంలో ఆత్మే జీవింపజేయుచున్నాడు కాబట్టి ఆత్మే శిశువుని తయారు చేస్తున్నాడు.
తండ్రి చేసి ఆ శరీరాన్ని బయటికి నెట్టేస్తాడు. తొమ్మిది నెలలు కాగానే తయారైపోయింది, ఓకే రైట్, బొమ్మ రెడీ, <laughs> కుండ రెడీ, కాయ రెడీ. అదే చెట్టుకు కాయ అది ఎంతకాలం ఉండాలనో అంతకాలం ఉంటుందో, అది రాలిపోద్ది. నువ్వు కోసినా కోయకపోయినా అది రాలిపోద్ది. అట్లనే శిశు శరీరం రెడీ కాగానే బయటికి నెట్టేస్తాడు. తల్లి శరీరంలో శిశువుకి ప్రాణము లేదు. ప్రాణము అంటే ఏంటిది? ఫస్ట్ మనకున్న ఐదు వాయువులు ఉన్నాయి. ఐదు వాయువులు: ప్రాణవాయువు, అపానవాయువు, వ్యానవాయువు, సమాన వాయువు, ఉదాన వాయువు అని ఉంది. ఇవి కాకుండా ఐదు ఉపవాయువులు అని కూడా ఉన్నాయి. ఇంతే కాకుండా ఈ కపాలంలో ఎనభై రకాల వాయువులు కూడా ఉన్నాయి. ఆధ్యాత్మిక రహస్యం తెలిసిన జ్ఞానులకు ఇది తెలుసు. ఈ ప్రాణవాయువు అంటే మనం పీల్చి వదిలేది, గాలి పీలుస్తూ వదులుతూ ఉంటాం. అది ఆ పీలుస్తూ వదులుతూ ఉంటేనే అది ప్రాణవాయువు అంటాం. ఈ ప్రాణవాయువు తల్లి శరీరంలో శిశువు దగ్గర లేదు, శిశువుకు లేదు లేదు. తల్లి గర్భం నుంచి ఈ ముక్కు బయటకు వచ్చిన అప్పుడు ప్రాణం వస్తుంది. తల్లి గర్భం నుంచి తల బయటికి తీసేటప్పుడు ఈ ముక్కు బయటకు వస్తే అప్పుడు ప్రాణం వస్తుంది. ప్రాణవాయువు బయట నుండి రావాల్సిందే కానీ తల్లి శరీరం నుంచి రాదు. ఆక్సిజన్ ఇప్పుడు మనం బయట నుంచే పీలుస్తూ వదులుతున్నాం కానీ తల్లి శరీరం నుండి కాదు. ఈ బొమ్మ, ఈ శరీరం ఏదైతే ఉందో ఈ తల్లి శరీరంలో తయారైంది, ఇది కన్ఫర్మ్. కానీ ప్రాణము మాత్రం తల్లి నుండి రాలేదు, శరీరం మాత్రమే వచ్చింది. తల్లి శరీర తల్లి శరీరం నుంచి ముక్కు బయటకు వస్తే చాలు, అప్పుడు ప్రాణం వచ్చేస్తుంది, బయట నుంచి వచ్చేస్తుంది. కొందరికి కొందరు పుట్టిన తర్వాత అర్ధ గంటకి ప్రాణం రావచ్చు, గంటకి రావచ్చు, రెండు గంటలకి రావచ్చు, ఒక పూటంతా అంటే ఒక ఆ సగభాగం, ఒక రోజులో సగభాగం అంతా ఆ తర్వాత రావచ్చు. ఎప్పుడు ప్రాణం వస్తే అప్పుడే వాడు బతుకుతాడు, శిశువు అప్పుడే కదులుతాడు, లేకపోతే కదలడానికి అవకాశం లేదు. వాడు పుట్టినా వాడి ప్రాణం వచ్చినప్పటి నుండే లెక్క. తల్లి గర్భంలో శిశువు తయారైనా వాడి ప్రాణం బయటకు వచ్చినాక వస్తుంది. ప్రాణం బయటికి వచ్చినాక వస్తే వాడు బతికినట్టు లెక్క. అప్పుడు వాడు ప్రాణం వస్తేనేమో పెంచుకుంటారు, ప్రాణం రాలేదనుకో తీసుకెళ్ళి పాతి పెడతారు. కాబట్టి ప్రాణమే ముఖ్యము. కాబట్టి శిశువు ప్రాణము తల్లి గర్భం ముక్కు దాటితే వచ్చేస్తుంది, లేదా ఒక గంట తర్వాత, రెండు గంటల తర్వాత, ఒక రోజైనా పట్టొచ్చు, అది చెప్పలేం. ఆ సందర్భాలు, ఆ సంఘటనలు అవన్నీ మనం పరిశీలన చేస్తే తెలిసిపోద్ది. కానీ మనకు ఒక ఆలోచన కొరకే ఈ ఒక పది నిమిషాలు వీడియో చేసుకుంటాం. అక్కడ అక్కడ కొద్దిగా వెళ్ళి ఆలోచన చేస్తే మనకేమన్నా జ్ఞానం ఉంటుంది. ఇంకా జ్ఞాన శ్రద్ధ కలిగిన వాళ్ళు ఇంకా ఎక్కువ ఆలోచన చేసి ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ తీసుకొని ఇంకా అక్కడ ఏం జరుగుతుంది అనేటువంటి పరిశీలన చేస్తే కొంత మనకు అర్థమవుద్ది. ప్రాణం రాకపోతే మనం పడేస్తాం, చనిపోయిన శిశువు పుట్టాడు అంటారు. వాస్తవంగా వాడు చనిపోడు. ఎందుకు అంటే ప్రాణం వచ్చి పోతే చనిపో చనిపోయాడు అని చెప్పొచ్చు, కానీ ప్రాణమే రానప్పుడు వాడు ఎటు చనిపోతాడు? అందుకోసమని ప్రాణం వచ్చిన ఏడ్చిన తర్వాతనే వాడు బతికినట్టు లెక్క. సరే, ఆ మనకి యోహాన్ గారు చెప్పిన ఆ వాక్యం ఆధారంగా శరీరం కేవలం నిష్ప్రయోజనము, ఆత్మయే జీవింప చేయుచున్నది అనేటువంటి దాన్ని ఆధారం చేసుకుంటే ప్రాణాన్ని తీసుకొచ్చేది ఎవరు? <laughs> ఆ ప్రాణవాయువు ఏదైతే ఉందో దాన్ని తీసుకొచ్చేది ఎవరు? అది ఎట్లా ప్రవేశం జరుగుతుంది? ముక్కులో నుంచే జరగాల. గాలి ముక్కులో నుంచి లోపలికి పోవాల. ఈ ముక్కులో నుంచి వెళ్ళిపోవాలి లోపలికి. వెళ్ళిపోతేనే అప్పుడు శ్వాస ఆడేది. కానీ ఆ గాలిని తీసుకొచ్చేది ఎవరు? ఎవరు? ఆత్మే. ఆత్మ శరీరం కలిసి ఉంటేనే ఈ ప్రాణం కొట్టుకుంటుంది. ఈ ప్రాణవాయువు, ఈ ఆక్సిజన్ పీలవటం వదలటం, పీలవటం వదలటం చేసేది ఎవరు? ఆత్మ. కానీ ఆ ప్రాణవాయువును తీసుకొచ్చేది కూడా ఆత్మే. కనుక ఆత్మ నీకు బయటి నుండి వస్తుంది. శిశువు శరీరం తయారు అయిన తరువాత, శిశువు శరీరం తల్లి గర్భం నుంచి బయటికి వచ్చిన తరువాత ఆత్మ వచ్చి ఇందులో చేరుతా ఉంది.
ఇది సత్యము, ఇది యథార్థము. ఇది ఒప్పుకున్నామా ఒప్పుకో ఒప్పుకోకూడదా అని అంటే జరిగిన సత్యము, జరుగుతున్న సత్యము, ఎప్పటి నుండో ఉన్న సత్యము, ఇంకోటి ఏమి కాదు. కనుక గాలి ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తుందో నీకు తెలియదు, అట్లనే ఉంది మనిషిని పుట్టుక అని చెప్పి యోహాన్ గారు ఒక వాక్యం చెప్పారు. అంటే ఇంత దూరం వెళ్ళి ఈ ఆలోచన ఎవరు చేస్తారు? చేయలేరు. వాక్యం ఆధారంగా వాళ్ళ జీవితంలో ఎంత ఈ విషయం తెలుసుకుందామని శ్రద్ధ ఉంటుందో తెలియదు కనుక యోచన చేస్తే ప్రాణము ఆత్మ ఏదైతే ఉందో, అంటే ఆత్మ వస్తేనే ప్రాణం ఉంటుంది. ప్రాణము అంటే గాలి అని అర్థం. ఆ గాలిని తీసుకొచ్చి లోపల ఆడించేది ఆయనే కాబట్టి ఆత్మ శరీరంలోనికి ఎప్పుడు వస్తే అప్పుడే వానికి జీవం వస్తుంది ఆ శరీరానికి. కనుక ఇప్పుడు తల్లి గర్భంలో ఈ శరీరము, ఈ బొమ్మ తయారైనా ఈ శరీరంలోని ఈ శరీరం జీవము ఎప్పుడు వచ్చిందంటే ఈ శరీరంలోకి ఆత్మ బయట నుంచి వచ్చి చేరింది. ఎక్కడి నుంచి వస్తుందో ఆత్మ ఎవరు తెలియదు, ఎందుకంటే అది కనపడితే కదా. శరీరం అయితే కనపడుతుంది కాబట్టి చెప్పవచ్చు, ఆత్మ అనేది తెలియదు కాబట్టి ఆత్మ ఎప్పుడు శరీరంలోకి వస్తే అది గంటకు రాని, రెండు గంటలకు రాని, పుట్టిన తర్వాత ఎప్పుడు వచ్చినా అప్పుడు వాడు బతుకుతాడు. ఆత్మ జీవింపజేయుచున్నదనే సత్యం ప్రకారం ఆత్మ బయటి నుండి తల్లి గర్భం నుండి కాకుండా శిశువు పుట్టిన తర్వాత బయట నుంచి వస్తుంది ఆత్మ. అది ఎక్కడి నుంచి వస్తుంది అనేది క్లారిటీ లేదు. ఇప్పుడు చనిపోయినప్పుడు మన శరీరం వదిలి ఆత్మ ఎక్కడికి పోతుందో క్లారిటీ లేదు, కానీ పోతుంది అనేది క్లారిటీ. శిశువు పుట్టినాక ఆత్మ వస్తుంది అనేది కూడా హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీయే. అది మనం ఆలోచన చేయక కొన్ని రోజులు మనం మన బుద్ధికి అందలేదు. కానీ ఇది ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. ఇది వస్తేనే ప్రాణం వచ్చేది, గంటకా రెండు గంటలకా రోజుకా శిశువుకి. ఈ ప్రాణం ఎక్కడికి పోతుందో తెలియదు, అంటే ఈ ఆత్మ ఎక్కడికి పోతుందో గుట్టు రహస్యం. ఈ ఆత్మ ఎక్కడి నుంచి వస్తుందో కూడా రహస్యమే. కానీ ఇప్పుడు ఈ రెండు భాగాలు మనం తెలుసుకోగలిగితే ఆత్మ వస్తే శరీరం శిశువు బతుకుతాడు, ఆత్మ వెళ్ళిపోతే ఈ శరీరం బతకదు, చనిపోద్ది, అంటే కింద పడిపోద్ది. ఈ రెండు రహస్యాలు తెలుసుకున్నాం అనుకో, తర్వాత మళ్ళీ ఈ ఈయన ఎక్కడికి పోతాడు, ఈ వచ్చేది ఎక్కడి నుంచి వస్తుందో కూడా మనం కొంత రహస్యాన్ని పట్టుకోవచ్చు. కనుక ఈ ముక్కు తల్లి గర్భం నుంచి ఈ ముక్కు బయటకు వచ్చినా చాలు, ఆత్మ దూరేస్తాడు లోపలికి. కాబట్టి ఆత్మ జీవింప చేయుచున్నది. అందుకే తల్లి గర్భంలో ఉన్నప్పుడు శిశువే, వాడిని మళ్ళా పెంచాలి, పెద్ద చేయాలి, నడవాలి, వాడికి పళ్ళు రావాలి, వాడికి తిన్న ఆహారము అరగదీసే శక్తి ఆత్మ లోపల ఈ ఉన్న శరీరాన్ని పెంచుకుంటూ వెళ్ళాలి. వాడు ఎంతో గింతంత పుట్టినోడిని ఆరు అడుగులు చేయాలంటే లోపల ఒక ఆత్మ అనేవాడు, ఒక శక్తి, ఒక దేవుడు ఉండి ఈ శరీరాన్ని అంత పెంచి పెద్ద చేసి ఉన్నాడు. కాబట్టి మనకి నిజమైన తండ్రి, మనల్ని పెంచి పెద్ద చేసింది ఎవరు అని అంటే సత్యబద్ధంగా ఆత్మ అని చెప్పాలి. అప్పుడే అది సరైన వాక్యం అవుతుంది. సరే, ఎంతో కొంత మనం ఆత్మజ్ఞానము, ఆత్మ ఎట్లా పనిచేస్తూ ఉందని కొంత చేశాము. ఇంకా శ్రద్ధ ఉన్న వాళ్ళు బాగా యోచన చేసి ఇక్కడ ఇంకా అనేక వివరములు సేకరించుకొని ఇంకా ఈ వాక్యమందు ఈ ఈ పని అందు ఇంకా బలం వచ్చేటట్లు శ్రద్ధ కలిగి ఇంకా సమాచారాన్ని బాగా సంపాదించుకొని నిర్ధారణ చేసుకోవాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం. గురు సమర్పణ.